Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు పల్లీలు ఇవైతే కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అంతా కూడా మంచిగా అటు ఇటు అంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవన్నీ కూడా ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవైతే ఒక బౌల్లో తీసేసుకుందాము. అవి చల్లారిలోపు మనమైతే ఇలా ఒక కడాయి పెట్టుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అందులో అయితే టేస్ట్కి తగినన్ని పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేను కొంచెం పచ్చడి ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం పచ్చిమిరపకాయలన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. చూసారా, ఇంక ఇవన్నీ కూడా ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకొని మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. ఈ ఆయిల్ సరిపోతుందనమాట, ఇంకా మళ్ళీ ఆయిల్ యాడ్ చేయని అవసరం లేదు. ఇంకా ఇదే ఆయిల్లో టమాటాలు అయితే యాడ్ చేసుకుందాము. టమాటాలు అలాగే ఎక్కువ మొత్తంలో నేనైతే కొత్తిమీర తీసుకుంటున్నాను అనమాట. కొత్తిమీర టమాటా పచ్చడికి కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూసారా, నేను ఒక పెద్ద కట్ట తీసుకొని అవన్నీ కూడా కట్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని ఇప్పుడే నేనైతే సాల్ట్ వేస్తున్నాను. తొందరగా ఉడకడం కోసం నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకొని మనం మూత పెట్టుకొని అయితే టమాటా ముక్కలన్నీ కూడా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా టమాటా ముక్కలు అయితే ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఇలా అంతా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇలా అంతా ఉడికిన తర్వాత మనమైతే చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లి పల్లీలు పక్కన పెట్టేసి పచ్చిమిర్చి అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇంకా వెల్లుల్లి యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే బరకుగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా బరకుగా మిక్సీ పట్టుకొని ముందుగా వేయించిన పల్లీలు ధనియాలు కూడా వేసుకొని ఇవి కూడా మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా బరకుగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బరకుగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టకూడదు, బరకుగా పట్టుకుంటేనే బాగుంటుంది టేస్ట్. మనకు పల్లీలు కూడా అక్కడక్కడ తగులుతుంటేనే బాగుంటాయి. చూసారా, ఇలా బరకుగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకుందాము. మీరు కావాలంటే దీనికి పోపు కూడా చేసుకోవచ్చు. నేనైతే పోపు ఏం వేయట్లేదు. పోపు కూడా కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని పోపు పెట్టుకొని ఇందులో కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే మిక్సీ జార్లో మొత్తం ఒకేసారి పట్టలేదు కాబట్టి రెండు సార్లు మిక్సీ పట్టుకొని ఇంకా పచ్చడిలో కలిపేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, ఫైనల్గా మన పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.